గూడూరు పట్టణం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ 12వ వార్డు విఘ్నేశ్వరపురం కాలనీ నందు అధికారులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి లబ్ధిదారులకు పెన్షన్ అందించారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సరే ఒక్క నిమిషం.
రేపు ఆదివారం 1వ తేదీ పెన్షన్ ఇవ్వాల్సింది ఆదివారం కాబట్టి 31వ తేదీ ఈరోజే పెన్షన్ ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు మాట చెప్తే కమిట్మెంటు ఆ టయానికి చేయాలో ఆ టయానికి ఆ కార్యక్రమం చేసే పద్ధతి మన తెలుగుదేశంలో ఉంది. ఇప్పుడే మన కిరణ్ చెప్పినట్టు ఇళ్ళు కావాల్సిన వాళ్ళు ఇప్పుడే మా ఎమ్మెల్యే దృష్టికి అందరూ తెచ్చారు. ఈ వార్డులో వాళ్ళందరూ స్థలాలు లేవు, మాకు ఇళ్ళు కావాలి అని. అప్పుడు ఇక్కడ హోమ్ అనే ఇన్ఛార్జ్ గారికి ఎమ్మెల్యే గారు అందరూ మీరు ఆధార్ కార్డులు, రేషన్ కార్డ్స్, మీకు ఏం కావాలో ఈపీ కార్డులు వీటన్నిటికీ అర్జీలు మరి ఇప్పుడే చెప్పటం ఎమ్మెల్యే గారు చెప్పడం కూడా జరిగింది. అందువల్ల వార్డు ప్రజలు దయ ఉంచి అందరూ ఏమి అవసరాలో అవన్నీ అర్జీ రూపంలో ఇస్తే ఎమ్మెల్యే గారు ఇవన్నీ పరిష్కరిస్తారని.
సునీల్ కుమార్ గారి సూచనల మేరకు వారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో ఈరోజు ఉదయం 6 గంటల నుంచే ప్రజలతో మమేకమై పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రం సంక్షేమం, అభివృద్ధి సమంగా తీసుకెళ్తూ ముందుకు దూసుకెళ్తూ ఉంది. రేపు 12వ తారీఖున మళ్ళా కొత్తగా ఎవరైతే గత 2 సంవత్సరాల్లో పెన్షన్ తీసుకుంటూ చనిపోయి ఉంటారో మగవారు, వారి భార్యలకి పెన్షన్ ఆపేస్తున్నారు, స్పౌస్ పెన్షన్. మరి వాళ్ళ భార్యలకు అందరికీ రేపు 12వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 70,000 మందికి పైగా రాష్ట్ర వ్యాప్తంగా 12వ తేదీ అలాంటి వితంతువులందరికీ పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఒక్కొక్క కార్యక్రమం, ఒక్కొక్క సంక్షేమ కార్యక్రమం, ఎన్నికల హామీల్లో ఇచ్చిన ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ఈరోజు అమలుపరిచే దిశగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. ఈ నెలలో జూన్ నెలలో అమ్మకు వందనం, అలాగే ఆగస్టు నెలలో మహిళలకి బస్సు సౌకర్యం, అలాగే.
నెల పెట్టక ముందే 31వ తారీఖే ఇచ్చేశారు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు వచ్చినట్టుగా ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. దీనిలో భాగంగా మన ఎమ్మెల్యే గారు చొరవ బాగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడున్న సమస్యలు ఏమేమి ఉన్నాయో అలాంటివి చెప్పండి. ఉండి ఏం సమస్యలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, అది ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి మీరు సమస్యలు చేయించుకోండి. తర్వాత ఇక్కడ ఎక్కువ దోమల సమస్య ఎక్కువగానే ఉంటుంది. అలాంటిది ఏదైనా ఉంటే అది కమిషనర్ గారికి కూడా చెప్పి చేయించుకోండి. తర్వాత మన రేషన్ కార్డు ఒకటి, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఆ రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకున్న.
చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఉదయం 6:30 నుంచే పెన్షన్ పంపిణీ కార్యక్రమం మొదలైంది. ఇప్పటికే కమిషనర్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి పంపిణీలో 95% కంప్లీట్ అయినట్టు రిపోర్ట్స్ తెలియజేస్తున్నాయి. నిన్నటి దాకా తెలుగుదేశానికి ఎంతో ఉన్నతమైనటువంటి మహానాడు అనే పండుగను పూర్తి చేసుకుని నిన్న రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఈరోజు పెన్షన్ల పండుగ. రేపు ఉదయం నుంచి మనకి ఏవైతే స్టోర్లు ఉన్నాయో ఆ స్టోర్లో మన ప్రజలందరూ మళ్ళీ వెళ్ళి స్టోర్ దగ్గరే రేషన్ తీసుకునే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో ఒక బండి వచ్చి మనం వీధి చివర నిలబడినప్పుడు అందరూ అక్కడికి వెళ్ళి వాళ్ళ పనులు మానుకొని, వాళ్ళ ఉద్యోగాలు మానుకొని వెళ్ళి సరుకులు తెచ్చుకోవడం వల్ల వాళ్ళు సాయంత్రం వెళ్ళిపోయినా మరుసటి రోజు వెళ్ళిపోయినా సరుకులు లేకుండా పోవడం ఉండేది. ఇప్పుడు అలా కాదు. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రేషన్ షాపులు మీకు అందరికి సరుకులు అందుబాటులో ఉంటాయి. ఎవరైనా వెళ్ళి తీసుకోవచ్చు. అదే కాకుండా మీకు దగ్గరలో మీ షాపులు మీ ఏ రేషన్ కార్డు అయితే ఉందో అక్కడ వాళ్ళే కాకుండా ఆ ఏరియాలో అందుబాటులో ఉండే ఏ షాపులో కూడా మీరు రేషన్ తెచ్చుకునే విధంగా ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. దీనికి అన్నిటికీ మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న చొరవ అనొచ్చు. ప్రభుత్వం ఏర్పడిన ఒక సంవత్సరం లోపల అనేక సంక్షేమ పథకాలు, అనేక కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి పథంలో నడుపుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా గూడూరు పట్టణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ప్రజలు కానీ మమేకం అవుతూ ఉంటే ఇంకా ముందుకు వెళ్తారని తెలియజేస్తూ మా ఎమ్మెల్యే గారు.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 1995 సెప్టెంబర్ 1వ తేదీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ యొక్క అంచెలంచెలుగా పెంచుకుంటూ వెళ్ళి ఆయన పెన్షన్ విధానాన్ని 1000 రూపాయలు చేశాడు. తర్వాత 2000 చేశాడు. ఈరోజు గత ప్రభుత్వం అయినటువంటి వారు 5 సంవత్సరంలో పెంచింది 1000 రూపాయలు. 5 సంవత్సరాలకు పెంచింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో నందు మీరు తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపిస్తే ఖచ్చితంగా 4000 రూపాయలు పెన్షన్ని వృద్ధులకు, వితంతులకు ఇస్తూ వికలాంగులకు 6000 చేస్తారని చెప్పడం జరిగింది. ఆ మాట తప్పకుండా ఏప్రిల్ నుంచి పెన్షన్లు ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. ఎన్నికలు జరిగిన తర్వాత మే 14 ఎన్నికలు జరిగాయి.
ఈ ఎన్నికలకు సంబంధించి 4వ తేదీ కౌంటింగ్ జరగడం, 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత.
పండుగ అంటే పెన్షన్ పండుగ. పెద్దలకి, తాతలకి, అవలకి పెన్షన్ పండుగ. ఈ పండుగలో చంద్రబాబు నాయుడు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టాల్లో ఉన్నా, రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా ప్రతి నెల పెన్షన్ డబ్బులు ఇవ్వాలని ఆదేశించడంలో అది ఆధారం కాబట్టి రేపు 1వ తేదీ ముందుగానే ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాల ప్రకారం మన అధ్యక్షులు, మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఇది జరగడం జరిగింది. ఆయన ప్రతి నెల 8 గంటలకే ఈరోజు వచ్చి నేను లోకల్ ఎమ్మెల్యే కాబట్టి నా ప్రజలు, నా జనాభా అని చెప్పి ఉద్దేశంతో ఆయన ప్రతి నెలలో వచ్చి ఇవ్వడం జరగడం జరిగింది. కాబట్టి ఇది మనం అందరూ కూడా గమనించుకోవాలి. మన పెద్దవాళ్ళు కూడా అందరూ కూడా ఎవరు ఇస్తున్నారు, ఎక్కడ వస్తుంది, ఏందనేది, ఎట్లా జరుగుతుంది అనేది కూడా తెలుసుకోవాలి.
ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ముందుగా పెన్షన్ 4,000 రూపాయలు వృద్ధులకైతేమి వితంతువులకైతేమి 4,000 రూపాయలు, అదేవిధంగా వికలాంగులకు 6,000 రూపాయలు, అదేవిధంగా బెడ్డెడ్ ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని ఏదైతే ప్రామిస్ చేశాడో దాన్ని ప్రభుత్వం ఫామ్ అయిన వెంటనే పెన్షన్ల అమలు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రతి నెల 1వ తారీఖు లోపల పెన్షన్ ఇస్తానని చెప్పాడు. దాన్ని అమలుపరిచే దాంట్లో చిత్తశుద్ధితో 1వ తేదీ ఆదివారం వస్తే అధికారులు కూడా ఇబ్బంది కలగకుండా 31వ తేదీ ఆ పెన్షన్ని డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ఆయన ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. దాన్ని అమలుపరచడంలో తెలుగుదేశం కూటమి ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమి నాయకులను కూడా దీంట్లో భాగస్వాములు చేసి ప్రతి పెన్షనర్.
ఈ పెన్షన్ కార్యక్రమాన్ని పంపిణీ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు ఎప్పటిలాగానే ప్రతి నెల ఏదో ఒక వార్డుకు వస్తూ, అలానే ఈ నెలలో ఈ వార్డుకు వస్తూ ఈ పెన్షన్ కార్యక్రమాన్ని పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు శ్రీరం కిరణ్ కుమార్ గారికి మరియు పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పెన్షన్స్ ఇప్పుడు రేపు ఆదివారం మనం గతం నుంచి కూడా గమనిస్తున్నాం, గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి ఎప్పుడైతే 1వ తేదీ సెలవు వస్తుందో ఆ ముందు రోజే పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి మాకు దిశానిర్దేశాలు ఇచ్చి సచివాలయ సిబ్బంది ద్వారా క్రమం తప్పకుండా అంటే సాయంత్రానికల్లా ప్రతిరోజు 1వ తేదీ లేదా ఆ ముందు రోజు సాయంత్రానికల్లా 99.4% పెన్షన్లు పంపిణీ చేసేదానికి మనం మన పట్టణం నుంచి మన సెక్రటరీలు అందరూ పనిచేస్తున్నారు. పెన్షన్స్ కూడా జరుగుతున్నాయి. అలానే ఎవరైతే హాస్పిటలైజ్ అయి ఉంటారో, ఊరు దాటి ఉంటారో, చెన్నైలో కానీ నెల్లూరులో కానీ హాస్పిటలైజ్ ఉన్న వాళ్ళకు కూడా వాళ్లే ప్రత్యేకంగా వెళ్ళి సెక్రటరీలు ఆ యొక్క పెన్షన్ని పంపిణీ చేసి రావటం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలానే గౌరవ శాసనసభ్యులు గారు ఏ వార్డులో ఎక్కడ తిరిగినా కూడా కొన్ని సమస్యలు అక్కడ ఆ పెన్షన్స్ పంపిణీ కార్యక్రమమే కాకుండా ఆ వార్డులో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏదైతే వీధి దీపాలు కానివ్వండి, పారిశుద్ధ్యం కానివ్వండి, తర్వాత రోడ్ల నిర్మాణం, డ్రైన్ల నిర్మాణం కానివ్వండి, వీటికి సంబంధించినటువంటి దిశానిర్దేశాలు ఇవ్వటం జరుగుతుంది. అది త్వరితగతిన చేపట్టే విధంగా మాకు సూచనలు ఇవ్వటం జరుగుతూ ఉంది. అలానే ఈరోజు ఈ వార్డులో మనకి అక్కడ మన కాలువ పక్కన, ఆ కాలువ పక్కన ఏదైతే ఒక రివిట్మెంట్ వాల్, అంటే వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు వస్తాయని చెప్పని అక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలియజేసుకుంటే దానికి రివిట్మెంట్ వాల్కి అంచనాలు తయారు చేయమని కూడా వారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఆ రివిట్మెంట్ వాల్ అంచనా చేసి రాబోయే నిధుల్లో ఏదో ఒక గ్రాంట్ల నుంచి దాన్ని ఉంచి దాన్ని పని చేపట్టేదానికి
నా కోరిక. నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా మా కిరణంతో కూడా ఎన్నోసార్లు చెప్పాము. కానీ మేము అప్పుడు ప్రయత్నం చేసే డబ్బులు అనేక చేయలేకపోయినాం. ఎందువల్ల చేయలేకపోయినా బాధాకరమైన విషయం. తర్వాత ఎమ్మెల్యే అయినప్పుడు కూడా చేయలేకపోయినాం. కానీ ఇప్పుడు దేవుడి దేవుళ్ళ మా గూడూరు నియోజకవర్గ ప్రజల వల్ల మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక మంచి కార్యక్రమం మా కమిషనర్ గారు చెప్పారు, పెడదాం సార్ అంటే ఆయన ఏం మాట్లాడకుండా అట్లే సార్ ఖచ్చితంగా పెడదాం, ఇబ్బంది లేదు సార్ చేద్దాం అని చెప్పి పెట్టారు. అది కూడా త్వరలో కూడా టెండర్స్ కూడా ఓపెన్ చేసి త్వరలో కూడా అది కూడా పూర్తవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఎలక్షన్లో ఏమైతే చెప్పామో అవన్నీ కూడా ఖచ్చితంగా చెప్తాం. ఇప్పుడు చాలామంది అనుకోవచ్చు, ఏమయ్యా గూడూరు నెల్లూరులో కలపతారా కలపరా, ఏ ఆ మాట ఎమ్మెల్యే మాట్లాడలేదు అనొచ్చు. మేము ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి మొత్తాన్ని నడుపుతూ ఉన్నాం, ఇబ్బంది లేదు. త్వరలో కూడా ప్రకటన వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది ఎమ్మెల్యే మాట్లాడలేదు అనుకోవద్దు, త్వరలో కూడా ఆ ప్రకటన వస్తుంది. మన గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపేటువంటి ప్రకటన త్వరలో ముఖ్యమంత్రి గారు స్వయాన ఆయన చెప్పేటువంటి కార్యక్రమం కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి చాలామంది ఎమ్మెల్యే గమనైపోయాడు, ఎమ్మెల్యే ఎప్పుడు గమనయ్యే సమస్య లేదు. చెప్పినప్పుడు ఖచ్చితంగా దాన్ని సాధించేంతవరకు పోరాటం అయితే దాంట్లో ఏం రాజీ లేని పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తూ, మా నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు టౌన్లో బ్రహ్మాండ మెజార్టీ మొత్తం 14-12 వేల మెజార్టీ నాకు తీసుకొచ్చినందుకు గూడూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మీరు ఇచ్చినటువంటి ధైర్యం, మీరు ఇచ్చినటువంటి ప్రోత్బలం ఈ రోజు వరకు నేను ఉన్నానంటే నన్ను ఒక మున్సిపల్ చైర్మన్గా ఆ రోజు గెలిపించారు, ఒకసారి ఎమ్మెల్యేగా గెలిపించారు, మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించారు. అంతా మీ దయే. మీరు లేకపోతే నా పరిస్థితి వేరే విధంగా ఉండేది. మీ అందరి సహాయ సహకారాలతో ఖచ్చితంగా ఓటు వేసుకున్నాను. నా ఈ గూడూరికి ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఆశ అయితే ఉంది. గతంలో కూడా నేను మున్సిపల్ చైర్మన్గా వేసిన రోడ్లే ఇవన్నీ కూడా. నేను ఎవరిని చెప్పండి, ఎవరిని ఇచ్చారని చెప్పి ఆ రోజు సునీల్ కుమార్ ఎమ్మెల్యే కాదు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు వేసిన రోడ్లు, తర్వాత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసిన రోడ్లు తప్ప ఎక్కడ కూడా ఒక రోడ్డు పరిస్థితి లేదు.
ఎవరు చైర్మన్
అలాగే మొన్నే గూడూరు పురపాలక సంఘంలో దాదాపు 5 కోట్ల రూపాయలు మంజూరైనాయి. అవి కూడా త్వరలో ఆ యొక్క పనులు కూడా ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తాం. ఒక 10 రోజుల్లో, 10-15, ఒక 15 రోజుల్లో ఎవరైతే మీ మీ వార్డుల్లో రోడ్లు పెట్టారో, అధ్వానంగా ఉన్న రోడ్లు పెట్టారో అవన్నీ కూడా వర్క్స్ ప్రారంభిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే నీళ్ళ విషయం కూడా మాట్లాడుతున్నాం. నీళ్ళ విషయం కూడా త్వరలో మా కమిషనర్ గారు, మా కిరణ్ నా దగ్గరుండి వాటర్ సంబంధించిన చూస్తూ ఉన్నారు. మీరు 2 పూటలు ఇవ్వాలని చెప్పి ఎప్పటి నుంచో కోరిక అయితే ఉంది. ఖచ్చితంగా 2 పూటల నీళ్ళు ఇచ్చేందుకు ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తాం. దాంట్లో ఏమి రెండో మాట్లాడని చెప్పి తెలియజేస్తూ మరొకసారి దానికి కూడా అమౌంట్ కూడా శాంక్షన్ అయింది.
దానికి కూడా అమౌంట్
అంటే తెలుగుదేశం పార్టీలో ఇబ్బంది లేదు, ప్రజా సమస్యలు కూడా డబ్బులు మా బాబు గారు, లోకేష్ బాబు గారు, మా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మొన్న మహానాడుని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అధికారులు కూడా ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ బ్రహ్మాండంగా పనిచేసింది. ఎక్కడ కూడా ట్రాఫిక్ నియంత్రణ విషయంలో కానీ అందరూ కూడా అక్కడ కూడా ఇన్ఛార్జి మా జిల్లా మా ఎస్పీ గారు హర్షవర్ధన్ రాజు గారు అక్కడ ఇన్ఛార్జిగా రావడం కూడా సంతోషం, బ్రహ్మాండంగా చేశారు ఆయన కూడా. అలాగే మా మంచి కలెక్టర్ గారు ఈరోజు కూడా గూడూరులో ఇన్ని పనులు మేము చేస్తున్నామంటే గూడూరు కాన్స్టిట్యున్సీలో మా కలెక్టర్ గారి పూర్తి సహాయ సహకారాలను తెలియజేస్తూ మరొకసారి అందరికి కూడా పేరు పేరున ప్రతి ఎంఆర్ఓ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా హౌసింగ్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాం. మా డిఈ గారికి పేదవాళ్ళకి దయచేసి ఇల్లు ఇవ్వండి, ఇల్లు ఇవ్వకపోతే నేను కూడా వచ్చి మీ ఆఫీసులో కూర్చోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అది ఎందుకంటే సున్నితంగా చెప్తున్నా, రేపు మళ్ళీ ఇబ్బంది పెడితే మళ్ళీ వేరే విధంగా చెప్పాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి మా హౌసింగ్ వాళ్ళకి తెలియజేస్తూ అక్కడ ఎవరో వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు ఒక ఆయన.